బీసీలకు న్యాయం జరిగే వరకు ఉద్యమం చేస్తామన్నారు నాయకులు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణలోని జిల్లాల నుంచి బీసీ సంఘాల నేతలు హాజరయ్యారు. బీసీల జనాభాకు తగ్గట్టు పరిపాలనలో వాటా దక్కాలని పిలుపునిచ్చారు నేతలు. రానున్న ఎన్నికల్లో వెనుకబడిన వర్గాలకు అవకాశం ఇచ్చిన పార్టీలకే తమ మద్దతు ఉంటుందన్నారు బీసీ నాయకులు.
రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న కులగణను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు టీజేఎస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ కోదండరాం. బీసీలు చేస్తున్న ఉద్యమాలకు తమ మద్దతు ఉంటుందని తెలిపారు. రాజ్యాంగం ప్రకారం చాలా మందికి భాగస్వామ్యం దొరకడం లేదని, పాలనలో కూడా వాటా దక్కడం లేదన్నారు. మన వాటా దక్కే వరకు సంఘటితంగా పోరాటం చేయాలన్నారు కోదండరాం.
రాజ్యాంగం ప్రకారం అందరం సమానంగా బతకాలి, సమానంగా ఎదగాలి, సమానంగా అవకాశాలను అందిపుచ్చుకోవాలి. అవన్నీ జరగాలంటే భాగస్వామ్యం దొరకాలి. రాజకీయాల్లో భాగస్వామ్యం చాలా కీలకం. ఆ భాగస్వామ్యాన్ని సంపాదించుకోవాలంటే అందరికీ కూడా భారతదేశంలో ఉన్న అసమానతల వల్ల సామాజిక ఆర్థిక అసమానతలు కలిసి సాగుతున్నాయి. దానివల్ల చాలామందికి భాగస్వామ్యం దొరకట్లేదు. అందులో బీసీలు ఒక ప్రధానమైన వర్గం.
చట్టసభల్లో బీసీలకు వాటా దక్కే వరకు పోరాటం చేస్తామన్నారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మాజీ ఎంపీ are Krishnaiah. Ravindra భారతిలో ఏర్పాటు చేసిన బీసీల సమరభేరి సమావేశంలో ఆర్ కృష్ణయ్యతో పాటు టీజేఎస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ కోదండరాం, ఎమ్మెల్యే కౌసర్ మొయినుద్దీన్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ బీసీ కమిషన్ చైర్మన్ వకులాభరణంతో పాటు ఇతర బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. బీసీలకు న్యాయం జరిగే వరకు ఉద్యమాలు కొనసాగిస్తామన్నారు ఆర్ కృష్ణయ్య.
ఈరోజు ప్రజలందరూ ఏమంటున్నారు మీటింగ్ పెడితే తెలుసా అన్న, హాస్టళ్ళు, స్కాలర్షిప్లు, ఉద్యోగాలు కాదు, రాజ్యాధికారం కావాలి. అప్పుడు సంతకాలు పెడితే మా అందరికీ ఇంటికి ఇరవై లక్షల రూపాయలు రావాలి అని చెప్పి ఎక్కడ పోతుంది బడ్జెట్? బ్యాంకులలో బడ్జెట్ ఎక్కడ పోతుంది? కేంద్ర బడ్జెట్ ఎక్కడ పోతుంది? రాష్ట్ర బడ్జెట్ ఎక్కడ పోతుంది? మామూలుగా ఉన్నోళ్ళు కోట్ల వందల కోట్లకి వెళ్ళిపోయారు. మేమందరం ఇంకా గొర్రె కాడ, ఎడ్ల కాడ, బర్రె కాడ, వ్యవసాయం కూలీల కాడే మేము అందరం బతుకులవుతున్నాయి. డెబ్బై ఆరు ఏళ్ళ తర్వాత కూడా ఇంకా మనం అనుకున్నంత స్థాయికి, మనం ఎక్స్పెక్టెడ్ స్థాయికి బీసీ బీసీలు ఎదగలేకపోయాం.
ప్రభుత్వం మంచి లక్ష్యంతో బీసీ కులగణన చేస్తోందని, నూట ముప్పై ఐదు బీసీ కులాల వివరాలు, వారి జీవన స్థితిగతులు సేకరించాలని సూచించారు బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకులాభరణం కృష్ణమోహన్. సరైన వివరాలు సేకరించకపోతే న్యాయస్థానాలను ఆశ్రయిస్తామన్నారు. బీసీ రాజకీయ పార్టీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు.
ప్రభుత్వానికి మంచి లక్ష్యం ఉన్నది. అందరి వివరాలు తీసుకొని అందరి జీవితాలలో ఒక వెలుగును తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. కానీ మరి చాలామంది ఇళ్ల దగ్గరకు వచ్చి ఇంకా సేకరణ చేయలేదని చెప్తా ఉన్నారు. కాబట్టి దయతో ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేసేది, ప్రతి ఇంటింటికి పోవాలి, వంద శాతం సర్వేను నిబద్ధతగా నిజాయితీగా చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
వచ్చే ఎన్నికల్లో బీసీలకు అవకాశం కల్పించే వారికే అండగా ఉంటామని చెప్పారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. బీసీల కోసం కేంద్రంలో మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన కోసం చేస్తున్న సర్వేలో అన్ని వివరాలను అడగాల్సిన అవసరం లేదన్నారు. ప్రజలు పూర్తి సమాచారం ఇవ్వకున్నా కానీ ప్రభుత్వం మాత్రం తొంభై శాతం సర్వే చేశామని చెప్తోందని విమర్శించారు.
మన ఓట్లతో రాజకీయంగా అందరు ఎదుగుతూ ఉన్నారు. కానీ మళ్ళీ మన సమస్యలు వచ్చి వాళ్ళనే పోయి మనం అడుక్కునే పరిస్థితి వచ్చింది. డెబ్బై సంవత్సరాల పైగా దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈరోజు దేశంలో ఒక మంత్రిత్వ శాఖ లేదంటే ఎంత సిగ్గుచేటు చెప్పండి.
బీసీలు ఎక్కడ ఉన్నారో వాళ్ళని ఎక్కడ తీసుకురావాలి, అణచివేయబడిన కులాలలో సమానత్వం తీసుకొచ్చే ఉద్దేశంతో మనం కులగణన కావాలని ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కావాలని ఎక్కడ కులగణన చేస్తే వీళ్ళకి ఇవ్వాల్సిన వాటా ఇవ్వాల్సి వస్తున్న దుగ్ధతోటి, కుట్రతోటి ఈ బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీన్ని అడ్డుకుంటుంది.
కులగణన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందన్నారు సమావేశానికి హాజరైన బీసీ సంఘాల నేతలు. జనాభాలో యాభై రెండు శాతం ఉన్న బీసీలకు న్యాయం జరగాలని డిమాండ్ చేశారు వక్తలు.